Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అటు మహాలక్ష్మి పథకం కింద మహిళల ఖాతాలలో వారికైతే ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఇక వారికైతే ఇరవై ఐదు వందల రూపాయలు, పెన్షన్ లబ్ధిదారులకు వీరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఏకంగా వీరికైతే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లను పంపిణీ చేస్తున్నారో ఆగస్టు నెల పెన్షన్లను మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మనం ఏ ఏ జిల్లాలలో ఎటువంటి ప్రాంతాలలో మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం నాలుగు వేల పదహారు రూపాయలు, ఇటు ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు. ఇక మన తెలంగాణలో ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి దాదాపు ముప్పై వేల రూపాయల నిధులు అనేది అసలు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఈ రెండు కొత్త పథకాలను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుందో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము, కీలకమైన సమాచారం. సో దానికోసం అయితే మీరు వీడియోని చేయాల్సింది పని ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూస్తే మీకు ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నారో తెలుసుకుంటారు, ఏ డేట్ రోజు మీకు కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారో తెలుసుకుంటారు. ఇటు మహిళలు కూడా మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో మీరు కూడా తెలుసుకుంటారు. సో మీరు లాస్ట్ వరకు వీడియోని చూడడమే కాకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఆగస్టు నెల పెన్షన్ల పంపిణీకి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక పోయిన నెలలో అంతకు ముందు నెలలో ఇచ్చినట్లుగానే ఈ నెలలో కూడా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పాత పెన్షన్లను అయితే పంపిణీ చేయడం షురు అయితే చేయడం అయితే జరిగింది గత మూడు రోజుల నుంచి. ఇక మన తెలంగాణలో రేపు వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, సిరిసిల్ల, మంచిర్యాల, ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్ వంటి జిల్లాల వ్యాప్తంగా మనకి ఆగస్టు నెల పెన్షన్లను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక సి మంత్రి సీతక్క సభలో మాట్లాడుతూ కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో తెలంగాణలో వారికి కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి మన తెలంగాణలో దాదాపు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరు నుంచి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక దీంతో పాటుగానే మనకి మహిళా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులను కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో సరైన టైంకి జమ కావాలన్నా, లేదంటే మనకి ముందు ముందున్న రోజులలో పంపిణీ అయిపోయే ఈ రెండు కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకాలు డబ్బు డబ్బులు రావాలన్నా మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ updates, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ updates అనేది తప్పకుండా చేయించుకొని రెడీగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.